Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి బజ్జీ mirchi roti pachadi. Bajji mirchi roti pachadi ఏంటో అనుకుంటున్నారు ఫ్రెండ్స్? అవును ఫ్రెండ్స్, బజ్జీలు వేసే మిర్చితో మనం roti pachadi రెడీ చేసుకోబోతున్నాము. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఈ pachadi రెడీ చేసుకోవడం కూడా చాలా సులువు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండుని ఇలా ఒక బౌల్లోకి తీసుకొని ఈ చింతపండుని శుభ్రంగా కడిగి ఇంకొన్ని వాటర్ పోసి చింతపండుని ముందే నానబెట్టి పెట్టుకోవాలి. pachadi రెడీ చేసుకునే ముందే చింతపండు నానబెట్టుకోండి. అలాగే ఈ పచ్చళ్ళలోకి 350 గ్రాముల వరకు బజ్జి మిర్చి తీసుకున్నాను. ఇలా తీసుకున్న బజ్జి మిర్చిని శుభ్రంగా కడిగి తొడమ కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బజ్జి మిర్చి ఎంత ఫ్రెష్గా ఉందో. ఒక్కొక్క మిర్చిని ఈ విధంగా తరిగి పెట్టుకోవాలి. ఒక దాంట్లో 4 లేదా 5 ముక్కలుగా కట్ చేసుకోండి. తీసుకున్న అన్ని మిర్చిలను కూడా ఈ విధంగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాండీ పెట్టుకొని కొన్ని మెంతులు వేసుకోవాలి. ఈ మెంతులు వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే 2 స్పూన్ల వరకు ధనియాలు, 1 స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ధనియాలు జీలకర్ర పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోండి. ఈ విధంగా ధనియాలు జీలకర్ర పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులోనే పావు కప్పు వరకు నువ్వులను వేసుకొని వేయించుకోవాలి. నువ్వులు కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టి వేయించుకున్నట్లయితే నువ్వులు కానీ ధనియాలు కానీ లోపల వరకు కూడా బాగా వేగిపోతాయండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన అదే బాండి పెట్టుకుని అందులో 2-3 స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత 2-3 రెమ్మల కరివేపాకుని శుభ్రంగా కడిగి ఆయిల్లో వేసిన తర్వాత వెంటనే మూత పెట్టుకోండి. ఆయిల్ పైకి చిల్లుతుంది కాబట్టి మూత పెట్టుకున్న తర్వాత ఒకసారి మూత తీసి ఇందులో ముందుగా తరిగి పెట్టిన ఈ బజ్జి మిర్చిలోనే వేసుకోవాలి. అన్ని బజ్జి మిర్చిలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఈ మిర్చి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఆయిల్లో ఈ మిర్చిని ఎంత బాగా వేయించుకుంటే కారం లేకుండా అంత టేస్టీగా ఉంటుందండి. ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత ఇందులో ముందుగా నానబెట్టిన చింతపండుని వాటర్ లేకుండా ఇందులో వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోగా మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, నువ్వులు, జీలకర్రని రోల్లోకి వేసుకొని మెత్తగా దంచుకోండి. నువ్వులు ధనియాలను కూడా ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత ఈ మిర్చిని రోట్లోకి వేసుకొని ఇందులో రాళ్ళుప్పు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసి ఒకసారి దంచుకోవాలి.
ఈ విధంగా కొంచెం దంచుకున్న తర్వాత ఇందులో ముందుగా చింతపండు నానబెట్టుకున్న వాటర్ని కొన్ని కొన్ని పోసుకుంటూ మెత్తగా దంచుకోవాలి. ఈ విధంగా మెత్తగా దంచుకున్న తర్వాత ఇందులోనే 9-10 వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసివేసుకోవాలి. అలాగే ఒక చిన్న సైజు ఉల్లిపాయను కూడా ఈ విధంగా కొంచెం పొడవుగా లావుగా కట్ చేసుకొని ఈ వెల్లుల్లిని ఉల్లిపాయని వేసిన తర్వాత మరీ మెత్తగా కాకుండా కొంచెం ఉల్లిపాయలు మనం తింటుంటే పంటికి తగిలేలాగా ఈ విధంగా దంచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు మనకు అక్కడక్కడ ఇలా పెద్ద సైజు ముక్కల్లాగానే ఉండాలి, మరీ మెత్తగా దంచకూడదు. తింటుంటే మన పంటికి తగులుతుంటేనే చాలా బాగుంటుంది. పచ్చడి మొత్తాన్ని ఇలా దంచి పెట్టుకున్న తర్వాత దీనిని అంతా కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇక ఇందులోకి పోపు కూడా అవసరం ఉండదండి, అన్నీ బాగా వేయించుకొని ఇలా దంచి పెట్టుకున్నాం కాబట్టి పోపు కూడా అవసరం ఉండదు. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే ఇక ఏ కూరలు కూడా సహించవు, అంత బాగుంటుంది. మిర్చి రోటి పచ్చడిని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా, మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ పచ్చడి రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. కూరలన్నీ కూడా పక్కకు పెట్టి మొత్తం ఈ పచ్చడితోటే తినేస్తారు, అంత బాగుంటుంది. Thanks for watching. Bye bye.